Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రాఖీకి స్పెషల్ స్వీట్ని మీతో షేర్ చేయబోతున్నానండి. మనకి రాఖీ పండుగ వచ్చేస్తుంది కదా, ఈ రాఖీ పండుగకి బయట కొనే పని లేకుండా ఎంతో హెల్తీగా కమ్మగా రుచికరమైన స్వీట్ని చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు. సో ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే కొన్ని పచ్చి కొబ్బరిని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పచ్చి కొబ్బరిని దీని మీద ఉన్న బ్లాక్ పాట్ అనేది కంప్లీట్గా తీసేసి తీసుకోవాలి. ఇలా తీయడం వలన మనకి హెల్త్కి చాలా మంచిది కూడా. బ్లాక్ పాట్ అనేది తీసేసి చేసుకోవాలి. సో దీని మీద ఉన్న బ్లాక్ పాట్ అనేది నేనైతే ఇలా కంప్లీట్గా తీసేసుకున్నాను. ఇలా కంప్లీట్గా తీసుకున్నాక దీన్ని వాటర్ పెట్టి ఒకసారి నీట్గా క్లీన్ చేసి తీసుకోవాలి. దీంట్లో వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని మనం ఈ ముక్కల్ని ఫ్రెష్గా కడిగేసి సన్నగా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసి తీసుకోవచ్చు. దీనికి ఎలా కట్ చేసుకున్నా ప్రాబ్లం ఏమీ లేదు. సో ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకున్నాను. ఇలా కట్ చేసి తీసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. మీకు పర్ఫెక్ట్ కొలతలతో కావాలంటే ఒక చిన్న బౌల్ తీసుకొని అన్నీ ఒకే కప్తో కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా బౌల్లోకి యాడ్ చేసేసుకొని దీంట్లో నేను టూ కప్స్ వరకు మిల్క్ పౌడర్ని వాడుతున్నాను. రెండు కప్పుల, మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే మూడు కప్పులు కూడా వాడవచ్చు. దీంట్లో వన్ కప్ షుగర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. చక్కెరని మిక్సీకి వేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుంటే స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఇలా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. మీకు ఇలా కొంచెం లూజ్గా అనిపిస్తే కొంచెం మీరు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. కొంచెం టైట్గా అనిపిస్తే మనకు పిండి అనేది కొంచెం కాల్చి చల్లార్చిన పాలని one two tablespoon add చేసి కలుపుకోవచ్చు. సో ఇలా పర్ఫెక్ట్ క్వాంటిటీలో ఉన్న పిండిని తీసుకొని కొంచెం కొంచెం తీసుకొని సగం సగం ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకొని నేను ఒక చిన్న ముద్దని ఇంకో బౌల్లోకి యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకొని దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ని కలర్ఫుల్గా ఉండడానికి వాడుతున్నానండి. సో దీనికోసం అయితే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుని పిండి ముద్దని పర్ఫెక్ట్గా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఈ స్వీట్కి కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇలా సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలాంటి ఒక స్టీల్ పేపర్ని తీసుకోండి, సిల్వర్ పేపర్ని తీసుకొని దీనికి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకోండి. నెయ్యి అనేది అప్లై చేసుకొని ఇలాగ చపాతీ కోలకి కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా చేసేసుకొని దీంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎల్లో పాట్ని ఇలా చపాతీలా నార్మల్గా ఒత్తుకొని తీసుకోవాలి.
ఇలా కొంచెం నేరి పలసగా కాకుండా నేరి లావుగా కాకుండా ఇలా మీడియం సైజులో ఒత్తుకొని తీసుకోండి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టు కనుక ఒత్తుకున్నట్లయితే సరిపోతుంది. సో ఇలా కంప్లీట్గా ఒత్తుకున్నాక దీని మీద కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసేసుకొని మనం దీన్ని స్లోగా రోల్ చేసి తీసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి కంప్లీట్గా. సో ఇలా చిన్నగా రోల్ చేసుకోవాలండి. పిండి ముద్ద అనేది నాకు కొంచెం లూజ్గా ఉంది, మీకు గట్టిగా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఈ వైట్ పార్ట్ని కూడా సేమ్ ప్రాసెస్లో చపాతీలా ఒత్తుకొని తీసుకోవాలి. నేను ముందుగా చూపించినట్టు నేరి పలసగా కాకుండా ఈ సైజులో మనం చపాతీలా ఒత్తుకున్నట్లయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దీంట్లో ముందుగా మనం రోల్ చేసి పెట్టుకున్న ఎల్లో పార్ట్ని కూడా పెట్టేసుకోవాలి. సో ఇలా ఎల్లో పార్ట్ని కూడా పెట్టేసుకొని మనం దీన్ని ఈవెన్గా ఒత్తుకొని తీసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో ఇలా కంప్లీట్గా రోల్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా రోల్ చేసి తీసుకున్నాక దీనికి ఇటు సైడ్ అటు సైడ్ అన్నది తీసేసి దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తీసుకోవాలి. వన్ టూ అవర్స్ పాటు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నట్లయితే మనకి చూడండి, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఎంతో పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి ఈ స్వీట్ అనేది. సో ఇలా కొంచెం గట్టిగా అయిపోయాక మనం ఒక చాక్ తీసుకొని మనకి కావాల్సిన షేప్లోకి కట్ చేసుకోవచ్చు. మనకి స్టవ్ అనేది పని లేకుండా చాలా ఈజీగా, సింపుల్గా, హెల్తీగా ఎలాంటి ఏమీ వాడకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఎంతో రుచికరమైన కమ్మనైన స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీగా కూడా స్టవ్తో పని కూడా లేదు. మీరు ఒకటి గమనించినట్లయితే స్టవ్ అనేది అస్సలు వాడలేదు ఈ స్వీట్కి. సో ఇలా కంప్లీట్గా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో సర్వ్ చేసుకొని రాఖీకి చాలా ఏం చెక్క చేసుకొని మీరు రాఖీ కట్టేసుకోవచ్చు. ఈ రాఖీకి స్పెషల్గా సింపుల్గా ఇంట్లోనే రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే రుచికరమైన కమ్మనైన స్వీట్ని ప్రిపేర్ చేసేసాం కదా ఫ్రెండ్స్. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి friends.
Thank you for watching.